చిన్నపిల్లలు వారి తల్లిదండ్రుల్ని పుట్టినరోజు బహుమతులు కోరడం సహజమైన అంశమే. కానీ పిల్లలందరూ ఒకేలా బహుమతులు అడగరు. కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి. పదేళ్ల వయసున్న ఓ బాలుడు తన తండ్రిని పుట్టినరోజు బహుమతిగా ఏమడిగాడో తెలిస్తే కంటితడి పెట్టకుండా ఉండలేని ఓ ఘటన వెలుగులోకి వచ్చింది. బాలుడి పేరు కలని, అమ్మ పేరు పోర్చి. కలని చిన్నప్పుడే తండ్రి చనిపోవడంతో బ్రాండన్ విలియమ్సన్ అనే మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరిద్దరి సంరక్షణలో బాలుడు పెరుగుతున్నాడు. కానీ ఇంటికి దూరంగా ఓ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నాడు. పసి వయసులో అమ్మ నాన్నలకు దూరంగా ఉండలేని బాలుడి నుంచి వచ్చిన మాటలు కంటతడి పెట్టిస్తున్నాయి. బాలుడి పదవ పుట్టినరోజు వేడుకలు నిర్వహించేందుకు తల్లి, సవతి తండ్రి బాలుడు ఉంటున్న హాస్టల్కి వెళ్లారు. ప్రపంచంలోనే అతిపెద్ద సహాయాన్ని నాకు చేస్తావా, నన్ను దత్తత తీసుకుంటావా అంటూ తను రాసుకున్న లేఖను సవతి తండ్రి ముందు చదివాడు. బాలుడి మాటలు విన్న బ్రాండ్ విలియమ్సన్ భావోద్వేగాన్ని అదుపు చేసుకోలేకపోయాడు. ఏడుస్తూ బాలుణ్ణి కౌగిలించుకున్నాడు. అనంతరం ప్యాక్ చేసిన ఓ కవర్ని తండ్రికి ఇచ్చాడు. ఆ కవర్లో బాలుణ్ణి అధికారికంగా దత్తత తీసుకునే పత్రాలున్నాయి. దాదాపు రెండు నెలల ముందు నుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకున్న బాలుడు లెటర్లో ఈ విషయాలను రాసుకుని తండ్రికి తెలిపాడు. ఈ దృశ్యాలను సెల్ ఫోన్లో చిత్రీకరించిన తల్లి వీడియోను ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. దీంతో వీడియో వైరల్గా మారింది. ఈ వీడియోని ఏప్రిల్ ముప్పైన పోస్ట్ చేయగా మూడు పాయింట్ ముప్పై లక్షల మంది చూడగా యాభై ఏడు వేల మంది షేర్లు చేశారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.